Hi friends, welcome back to my channel. ప్రస్తుత రోజుల్లో అధిక బరువు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ దీనిని పరిష్కరించడానికి బలమైన మార్గం లేదు. అటువంటి పరిస్థితుల్లో మీరు పుచ్చకాయ గింజలను తినవచ్చు. ఎందుకంటే ఇది డైటరీ ఫైబర్కి గొప్ప మూలంగా పరిగణించబడుతుంది. ఇది ఆకలిని నియంత్రిస్తుంది, తద్వారా బరువు క్రమంగా తగ్గుతారు. అంతేకాకుండా పుచ్చకాయ గింజలు కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. Vitamin A, vitamin B1, vitamin C, vitamin E మరియు K ఇలాంటివి విత్తనాలలో బాగా లభిస్తాయి. పుచ్చకాయ గింజలు రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడం ద్వారా ఇన్ఫెక్షన్స్ను దూరం చేస్తాయి. పుచ్చకాయ గింజల్లో విటమిన్ సి మరియు అనేక యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది జలుబు, ఫ్లూకి, దగ్గు, జ్వరం వంటి వాటికి ప్రమాదాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. పుచ్చకాయ గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇది గుండె మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుండె కండరాలకి ఉపశమనాన్ని అందిస్తుంది. తద్వారా గుండెపోటు మరియు స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆకలిని నియంత్రిస్తుంది. తద్వారా బరువు అనేది క్రమంగా తగ్గుతారు. అంతేకాకుండా పుచ్చకాయ గింజలు కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న ఆల్ నోటిఫికేషన్ ఐకాన్ని ప్రెస్ చేయండి.